వందనాలండి. ఈరోజు February 16 సెలోపెహాదు కుమార్తెలను గురించి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. వీళ్ళని గురించి సంఖ్యాకాండం 27లో రాయబడింది. 27, 6, 7 వచనాలు నేను చదువుతున్నాను. సెలోపెహాదు కుమార్తెలు చెప్పినది యుక్తం. నిశ్చయంగా వారి తండ్రి సహోదరులతో పాటు భూస్వాస్థ్యమును వారి ఆధీనం చేసి వారి తండ్రి స్వాస్థ్యమును వారికి చెందజేయవలెను అని దేవుడు స్వయంగా మోషేతో చెప్తున్నాడు. వీరి ద్వారా, ఈ కుమార్తెల ద్వారా న్యాయశాస్త్ర చట్టంలో కూడా మార్పు వచ్చింది. కుమారులు లేని తండ్రి కుమార్తెలైన వీరు స్వాస్థ్యమును గురించిన చట్టంలో ఒక గొప్ప మార్పు తెచ్చారు. కనానుకు వెళ్లే ప్రయాణంలోని చివరి దశలో మోషే ఇజ్రాయేలీలు వాగ్దాన దేశాన్ని సొంతం చేసుకున్నాక వారికి ఏ విధంగా పంచాలో ఆలోచిస్తున్న తరుణం ఇది. ప్రతి కుటుంబానికి కొంత ప్రదేశం ఇవ్వబడుతుంది. దాన్ని వారు శాశ్వతంగా దేవుని బహుమతిగా తమ కుటుంబంలోనే ఉండేట్టుగా చూసుకోవాలి. అప్పటి వరకు హెబ్రీల చట్ట ప్రకారము ఆస్తులు కేవలం కుమారులకు మాత్రమే దక్కేవి. సెలోపెహాదు కుమార్తెలు వారికి సహోదరులు లేనందున తమ తండ్రి ఆస్తి తమకిప్పించమని అడగడానికి మోషే యొద్దకు వచ్చారు. అప్పుడు దేవుడు మోషేతో, ఒక వ్యక్తి కుమారులు లేకుండా చనిపోతే తన స్వాస్థ్యం కుమార్తెలకు పోతుంది అని చట్టం మార్చి చెప్పాడు. అయితే కుమార్తెలు వారి సొంత గోత్రపు వారినే వివాహం చేసుకుంటేనే దాన్ని సొంతం చేసుకోవచ్చని కూడా దేవుడు చెప్పాడు. సంఖ్యాకాండము 36, 5 నుంచి 12 వచనాల్లో ఇది కనపడుతుంది. ఎందుకంటే ఈ విధంగా చేస్తే వాళ్ళ సరిహద్దులు మార్పు లేకుండా ఉంటాయని ఆయన ఉద్దేశం అయి ఉండొచ్చు. తమకు జరుగుతున్న అన్యాయాన్ని ఊరికే కూర్చుని సహించాలనే ఉద్దేశం లేని సెలోపెహాదు కుమార్తెలు తమ సమస్యను మోషే ఎదుటికి తీసుకెళ్లారు. సరైన వ్యక్తుల యొద్దకు సరైన సమయంలో సరైన విధంగా తీసుకెళ్లారు. ప్రత్యక్ష గుడారంలో నిర్ణయాలు చేసే వ్యక్తులందరూ ఒకే చోట ఉన్న సమయంలో తమకు గుడారంలోకి ప్రవేశం లేదు కాబట్టి గుమ్మం ఎదుట నిలబడి అడిగారు. అంటే గుమ్మం ఎదుట నిలబడితే అందరికి కనపడతారు కదా. మోషే వారి విన్నపాన్ని దేవుని ఎదుటికి తీసుకెళ్లాడు. దేవుడు స్పందించి వారు చెప్పింది సరైనదేనని చెప్పి స్వాస్థ్యమును గురించిన ఇంకొన్ని ఆదేశాలు, కుమారులు లేకుండా ఒక వ్యక్తి చనిపోతే ఎవరెవరికి దానిపై అధికారం ఉంటుంది అనే విషయాలు చెప్పాడు. యెహోషువ 17లో సెలోపెహాదు యొక్క 5 కుమార్తెలకు తమ తండ్రి ఆస్తి వచ్చినట్లుగా చెప్పబడి ఉంది. మోషే వారు చెప్పింది సరైంది అని తెలిసినా కూడా నిర్ణయం కొరకు దేవుని యొద్దకు వెళ్ళాడు. దైవాజ్ఞలు ఎవరూ మార్చలేరు. దేవుని యొద్దకు సమస్యను తీసుకువెళ్ళుట మోషే చేసిన మంచి పని. ఈ 5 యవన స్త్రీలు పక్షపాత వైఖరితో తమను చూస్తుంటే ఏం చేయాలో తెలుసుకొనడానికి మంచి ఉదాహరణ.
అంటే చాలామంది ఇటువంటి సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటారు. అటువంటి వారికి ఇది ఒక మంచి ఉదాహరణ. వారి చట్టం ఆ విధంగానే ఉంది కానీ వారికి అది తప్పని అనిపించింది కాబట్టి నిష్పక్షపాతంగా వ్యవహరించే అధికారుల యొద్దకు వెళ్ళి మర్యాదపూర్వకంగా తమ మనవిలోని సత్యాలు వినిపించారు. అయితే ఈ కాలంలో నిష్పక్షపాతంగా ఉండే అధికారులను కనుక్కోవడమే చాలా కష్టం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి దేవుని జ్ఞానమును పొంది ఉంటారో అటువంటి వారిని మనం కనుక్కోవాలి. దేవుడిచ్చిన వివేచనతో మనం కనుక్కోవచ్చు. ప్రార్థన చేద్దాం. దయమయుడా, స్తోత్రం ప్రభా. సెలోపేహాదు కుమార్తెల్లాగా ఎవరైనా ఇటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే వాళ్ళకు కావాల్సిన శక్తిని అనుగ్రహించండి తండ్రి, జ్ఞానం అనుగ్రహించండి. సరైన వ్యక్తుల దగ్గరికి వెళ్ళేదానికి కూడా సహాయం చేయమని, మీరే వాళ్ళకు తోడై ఉండమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.